హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Mahadeva Creations. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. జూన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పండుగలు మరియు ముఖ్యమైన రోజులు. జూన్ నెలలో ఒక పబ్లిక్ సెలవు దినం ఉంది. జూన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బ్యాంక్ సెలవుల సంఖ్య ఒకటి. తెలుగు పండుగలు. One June two thousand twenty four శనివారము శ్రీ హనుమత్ జయంతి తెలుగు. Two June two thousand twenty four ఆదివారము అపర ఏకాదశి ఆంధ్రప్రదేశ్ పునర్విభజన టూ థౌజండ్ ఫోర్టీన్ తెలంగాణ రాష్ట్ర అవతరణోత్సవం two thousand fourteen. Three June two thousand twenty four సోమవారము వైష్ణవ అపర ఏకాదశి. Four June two thousand twenty four మంగళవారము ప్రదోష వ్రతం. Five June two thousand twenty four బుధవారము ప్రపంచ పర్యావరణ దినోత్సవం. Six June two thousand twenty four గురువారం అమావాస్య. Seven June two thousand twenty four శుక్రవారం చంద్రోదయం మృగశిర కర్తె. Nine June two thousand twenty four ఆదివారము Maharana Pratap Jayanti. Ten June two thousand twenty four సోమవారం చతుర్థి వ్రతం సోమవారం వ్రతం. Eleven June two thousand twenty four మంగళవారం Sheetala Shashthi. Twelve June two thousand twenty four బుధవారం Skanda Shashthi. Fourteen June two thousand twenty four శుక్రవారం దుర్గాష్టమి వ్రతం వృషభ వ్రతం. Fifteen June two thousand twenty four శనివారం మిథున సంక్రమణం. Sixteen June two thousand twenty four పితృదినోత్సవం ఫాదర్స్ డే దశపాపహార Dashami. Eighteen June two thousand twenty four మంగళవారము నిర్జల ఏకాదశి రామలక్ష్మణ ద్వాదశి. Nineteen five two thousand twenty four thirty ప్రదోష వ్రతం తిరుమల శ్రీవారి జ్యేష్ఠ అభిషేకం ప్రారంభం Ramalakshmana Dwadashi. Twenty one June two thousand twenty four శుక్రవారము అంతర్జాతీయ యోగా దినోత్సవం గ్రీష్మాయనం. Twenty two June two thousand twenty four శనివారము కబీరుదాసు Jayanti. Twenty five June two thousand twenty four మంగళవారము సంకష్టహార చతుర్థి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Like, share, subscribe my channel. Thanks for watching.